అందరికీ నమస్కారం అండి. ఎండాకాలంలో మనము అప్పుడప్పుడు జ్యూసులు తీసుకోవడం వల్ల శరీరానికి సరిపడా నీరు, సరిపడా రక్తము, సరిపడా ఇమ్యూనిటీ, సరిపడా మనకు కావాలంటే అప్పుడప్పుడు ఇలాంటి జ్యూసులు తీసుకోవాలి. నేను బీట్రూట్, క్యారెట్, అల్లము, తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి నిమ్మకాయ నిమ్ నిమ్మకాయ దెబ్బ కూడా తీసుకున్నాను. కొద్దిగా ఒక పది డ్రాప్స్లు వేస్తే సరిపోతుంది. అన్నీ ఇలా శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేస్తే మిక్సీలో అనేది జ్యూసర్లో మనకు జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడంతా ఇవన్నీ కలిపి జ్యూసర్లో జ్యూసు పడతాను. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. మనము టేస్టీ కోసము ఎప్పుడే కానీ జ్యూసులు చేసుకోకూడదు. అది పళ్ళు అంటే ఫ్రూట్స్ త తరపున కానీ, ఇలా దుంపల తరపున కానీ మనము ఎప్పుడే కానీ టేస్టీ కోసము, రుచి కోసం మాత్రం మా తాగబుద్ధి కా కావట్లేదని కూడా కొంతమంది అంటారు కదా, కొందరు అంటారు. అలాంటి విషయాలు మనసులోనికి రానివ్వకుండా మన శరీరము ఆరోగ్యం గురించి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు, చిన్న చిన్నగా ఇలాంటి జ్యూసులు తాగామనుకోండి, ఎండాకాలంలో మనకు చెమట రూపంలో నీరంతా వెళ్ళిపోతుంది. అలాగే అతిసార వ్యాధి అని వస్తుంటుంది, మోషన్స్, వాంతులు ఇలాంటివి వస్తుంటాయి. కాబట్టి వీటినన్నిటినీ తట్టుకోవడానికి మనము ఇలాంటి జ్యూసులు తీసుకుంటే రక్తము బాగా అందుతుంది, శరీర శరీరానికి నీరు కూడా బాగా పడుతుంది. నిమ్మరసం వల్ల మనకు సి విటమిన్ లభిస్తుంది కదా. అలాంటి ఎండాకాలంలో ఇలాంటివి కొన్ని కొన్ని తీసుకున్నామనుకోండి, అద్భుతంగా మనము శరీరం అనేది నీరసం కాకుండా మనం తట్టుకోగలం. ఇలా అంతా జ్యూస్ అంతా ఇలా తీసిన తర్వాత కొన్ని మనం నేనేం చేస్తున్నానంటే కొద్దిగా జ్యూస్ చేస్తున్నాను, కొద్దిగా ఐస్ క్యూబ్లో మన ట్రేలు ఉంటాయి కదా డీప్ ఫ్రిడ్జ్లో, ఆ ట్రేల్లో వేసి ఇవి ఒక రెండు మూడు రోజులు వచ్చేటట్టుగా నేను స్టోర్ చేస్తాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా మనము వడకట్టుకోవాలి. ఒక జాలి తీసుకొని జాలిలో వడకట్టుకోవాలి. సగము వడకడుతున్నాను, సగము అలాగే డైరెక్ట్గా జ్యూస్ అనేది వడకట్టకుండా వేస్తున్నాను. ఇవి ఇప్పుడు ఇది నేను ఇప్పుడు అంతా చక్కగా జ్యూస్ తీసేసాను కదా. ఈ జ్యూసును మనము ఐసు తయారు చేసుకునే ట్రేలో పోసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఒక రెండు మూడు రోజులు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పిప్పిని మనం వేస్ట్ చేయకుండా మనం ఫేస్ ప్యాక్ లాగా వాడుకున్నాం అనుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మొటిమలు కానీ, ఇంకా ఏదైనా ఇన్ఫెక్షన్లు కానీ, ఏదైనా చిన్న చిన్న కురుపులు కానీ, చక్కగా ఫేసు చ నీట్గా అవుతుందన్నమాట. ఒక అరగంట సేపు అలా పేస్టును పెట్టుకొని వాటర్తో కడిగేసుకోవాలి, అంతే. ఏది వేస్ట్ కాకుండా చూసుకోవడం మన అలవాటు. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కదా. ఇలా అంతా మన జ్యూస్ను అనేది జాలి పట్టిన జ్యూస్ను ఇలా ఐసు ట్రేలో పోస్తున్నాను. ఇవి మనం పిప్పర్మెంట్ లాగా అనిపిస్తాయి. తర్వాత మనకు ఇష్టం ఉన్నప్పుడు ఒక రెండు మూడు జూ రెండు మూడు తీసుకొని మనము గ్లాసులో వేసుకొని, గ్లాసులో కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చని దాంట్లో కొద్దిగా వాము అనేది వేసుకుంటే, ఒక చిటికెడు వాము నలిపి ఆ గోరువెచ్చని వాటర్లో వేసుకొని మనం ఇవి కలుపుకొని తాగితే మన శరీరానికి చాలా మంచి జీర్ణశక్తి ఉంటుంది. మనకు రక్తము బాగా, మనకు కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకు రక్తహీనత అంటారు చూడండి, అలాంటిది రాకుండా ఈ బీట్రూట్ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇలా నిమ్మరసం కానీ మనకు శరీరాన్ని బాగా సహకరిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఈరోజు పెడుతున్నాను, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం తీస్తాను. ఎందుకంటే అవి చక్కగా క్యూట్గా ఐస్ క్రీములు తయారు కావాలి కదా, ఐసులు. ఇంకా కాస్తంత జ్యూస్ మిగిలింది, మీకు డైరెక్ట్గా ఈ జ్యూస్ని ఎలా తాగాలో చూపిస్తున్నాను. దీంట్లో నేను కా కొద్దిగా అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగి వేసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి అవేమో ట్రేలో పోసేసాను. ఇంకా కొద్దిగా రసం ఉందన్నమాట, ఈ జ్యూస్ మిగిలింది. ఈ దీన్ని డైరెక్ట్గా నేను తాగడానికి దీన్ని తయారు చేశాను. దీంట్లో అల్లం ముక్కలు వేసాను కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలాంటివి రక్తహీనత అనేది లోపం ఉన్నప్పుడు రక్తం అనేది కొద్దిగా మనకు వయసు వచ్చిన తర్వాత ఈ పిల్లలకైనా సరేనండి, ఒక్కొక్కసారి రక్తం అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాంటి పానీయాలు ఎండాకాలంలో డైలీ ఏదో ఒక రకం పానీయం, రోజు ఒకటి కాకుండా రోజు ఒక ఫ్రూట్స్తో కానీ ఒక కూరగాయలతోని కానీ తన కీర కానీ సొరకాయ కానీ ఇలాంటి వాటితో జ్యూస్ చేసుకొని తాగామనుకోండి, కొలెస్ట్రాల్ అనేది పూర్తిగా నశించిపోతుంది, తగ్గుతుంది. బీపీ కూడా మనకు నార్మల్ స్టేజ్కి వస్తుంది. నేను ఇవన్నీ చూపించేది కాస్తంత అనుభవంతో చెప్తున్నాను. మరుసటి రోజు మధ్యాహ్నము ఇంకా జ్యూస్ చేసుకొని తాగాలని చెప్పి ట్రైన్ అయితే తీశాను. డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే చూడండి ఎట్లా తయారయ్యాయో. చక్కగా మన ఐస్ క్యూట్ అనేది మనం ఇష్టం ఉన్నప్పుడు ఒక రెండు మూడు పీసులు ఒక గ్లాసులో గోరువెచ్చని గ్లాసు వాటర్లో వేసుకొని ఈ రెండు మూడు వేసుకొని కలుపుకొని మీకు ఇష్టం ఉంటే చూడండి, అందరూ ఇంట్లో ప్రతి ఒక్కరూ తాగాలనుకున్నప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, అందరూ హ్యాపీగా మనిషికి ఒక గ్లాసు తాగేసామనుకోండి, అందరికీ ఆరోగ్యం కావాలి కదా. దానికోసము అందరూ ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి స్టోరేజ్ జ్యూసులు చేసి పెట్టుకున్నారనుకుంటే ఏమీ ప్రాబ్లం లేదండి. డీ ఫ్రిడ్జ్లో ఇవాళ రేపు అన్నీ తయారు పెట్టుకున్నప్పుడు మనం జ్యూసులు కూడా పెట్టుకోవడం లేదు, తప్పు లేదు. కాబట్టి నేను ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్లు వేసి కలిపాను, గోరువెచ్చని వాటర్ తీసుకున్నాను. చూడండి, దీంట్లో మీకు ఇష్టమైతే బెల్లం వేసుకోండి, లేదా హనీ ఉంటుంది కదా, హనీ నెయ్యి, తేనె, హనీ అంటే తేనె కదా, ఆ తేనె కూడా తే బెల్లం వద్దనుకున్నప్పుడు తేనె వేసుకోండి, తేనె కూడా వద్దనుకున్నప్పుడు బెల్లం వేసుకోండి, కానీ షుగర్ మాత్రం వేయకండి. ఎందుకంటే మనకు కావాల్సింది శరీరానికి పోషకాలు కాబట్టి, షుగర్లో చాలా వేస్ట్ చేసే పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బెల్లము తేనెలో చక్కని ఆరోగ్యకరమైన పోషకాలు మనకు లభిస్తాయి. చూడండి, నేను తయారు చేసిన ఈ జ్యూసు మీకు కావాలనుకుంటే ఎప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. బీట్రూట్ తెచ్చుకోవచ్చు, క్యారెట్ తెచ్చుకోవచ్చు, ఇంట్లో ఉన్న వస్తువులే కదా. కాబట్టి పిల్లలందరికీ చక్కగా నీరసం లేకుండా ఎండాకాలంలో ఈ జ్యూసును ఆనందంగా హ్యాపీగా తయారు చేసుకొని రోజు అందరి ఇంట్లో ఇంటిల్లిపాది హ్యాపీగా తాగేయచ్చు. ఈ జ్యూస్ మీకు నచ్చిందా?